Hi guys, welcome to my channel Aaradhya stories. ఈరోజు ఈ వీడియోలో నేను ఇప్పుడు ట్రెండ్ అవుతున్న టాపిక్, ఇన్నాళ్ళ తర్వాత కోవిడ్ అయిపోయినాయి, ఇన్నాళ్ళ తర్వాత ట్రెండ్ అవుతున్న టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ వీడియో నేను పర్సనల్గా గూగుల్లో సెర్చ్ చేసి, యూట్యూబ్లో మీ ఇలానే వీడియోలు చూసి ఏ ఎలా తెలుసుకున్నాను, ఏం తెలుసుకున్నాను అన్నది ఈ వీడియోలో మాట్లాడతాను. మనకు కోవిడ్ వచ్చినప్పుడు ఒక రెండు వ్యాక్సిన్లు ఇంట్రడ్యూస్ చేశారండి గవర్నమెంట్ మనకి, అది కోవిషీల్డ్, కోవాక్సిన్. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న టాపిక్ వచ్చేసి కోవాక్సిన్ వేసుకున్న వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదని, కోవిషీల్డ్ వేసుకున్న వాళ్ళకి హార్ట్ అటాక్స్, బ్లడ్ క్లాట్స్ ఇలా వస్తున్నాయని ఇప్పుడు ట్రెండ్ అవుతున్న టాపిక్. ఈ కోవిషీల్డ్ వచ్చేసి ఆస్ట్రాజెనికా అనే కంపెనీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో మెర్జ్ అయ్యి ఈ కోవిషీల్డ్ అనేది తయారు చేసింది. మనకు కరోనా టైంలో ఈ కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ కానీ చాలా మంచిగా పనిచేశాయి మనకైతే చెప్పాలంటే. లేకపోతే ఇప్పటికీ లాక్డౌన్ అట్లా అందరూ ఇదైపోయేవాళ్ళు. ఈ కోవిషీల్డ్ వాడిన తర్వాత ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పి చాలామంది చాలామంది కేసులు పెట్టారనమాట. అలా పెట్టిన వాళ్ళు జేమ్స్ స్మిత్ అనే ఆయన యూకే నుంచి హై యూకే హైకోర్టులో కేసు వేశారనమాట. తను ఈ వ్యాక్సిన్ వేయించుకున్న కొన్ని రోజులకి తను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనమాట. తను మాట్లాడలేకపోవడంతో ఏమైందని హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయిన తర్వాత తెలిసింది ఏంటంటే తన బాడీలో, తన బ్రెయిన్లో చాలా బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి, బ్లడ్ అనే బ్లడ్ లీకేజ్ ఉంది తన బ్రెయిన్లో, బ్లడ్ అనేది క్లాట్ అవుతుందని చెప్పి డాక్టర్స్ చెప్పడం, తను ఈ వ్యాక్సిన్ వేయించుకున్నారు కదా, ఈ వ్యాక్సిన్ వల్ల అదంతా జరుగుతుందని చెప్పడం జరిగింది. తర్వాత తను అదంతా కోలుకొని బయటకు వచ్చి తను తను హైకోర్టులో కేసు వేశారనమాట ఈ వ్యాక్సిన్ గురించి. అయితే ట్వంటీ త్రీలో ఇది వేశారు, కానీ అప్పటి నుంచి కంపెనీ లేదు దీనివల్ల ఏం ప్రాబ్లం లేదని చెప్తా వచ్చింది. రీసెంట్గా కంపెనీ ఏం డిక్లేర్ చేసిందంటే ఈ కోవిషీల్డ్ వేసుకున్న four to forty two days, ఈ four to forty two days మాత్రమే ఈ సైడ్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇది అందరికీ కాదు, ఎవరికో కొంతమందికి మాత్రమే ఈ ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంది, అందరికీ రావాలని లేదు. ఆ ఆ four to forty two days లోపలే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అంటే బ్లడ్ క్లాట్ అవ్వడం ఇలాంటివన్నీ. ఆ వచ్చే సైడ్ ఎఫెక్ట్ని ఏమంటారంటే టీటీఎస్ అంటారు. ఈ టీటీఎస్ యొక్క ఎఫెక్ట్స్, వీటి యొక్క సిమ్టమ్స్ ఏంటి అంటే మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు నేను చూపిస్తున్న వచ్చేసి టీటీఎస్ యొక్క సిమ్టమ్స్ అండి.
సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే బ్రీత్ తీసుకోలేకపోవడం, మాట్లాడలేకపోవడం, లెగ్ స్వెల్లింగ్, బ్రీత్ ప్రాబ్లం రావడం, ఇట్లా ఈ టీటీఎస్ ఎఫెక్ట్స్ అనేవి జరుగుతాయి వస్తాయని కంపెనీ అనేది ఒప్పుకుంది. కానీ మన మన ఇండియాలో మనం వ్యాక్సిన్ వేయించుకొని చాలా కాలం అయిపోయింది, లిటరలీ మంత్స్ అయిపోయింది, వన్ ఇయర్ దాకా అయిపోయింది. ఇప్పుడు మనకి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయని నా అని వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే అనిపిస్తుంది. అంటే four to forty two days లోపల ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందని చెప్పారు. మనం వ్యాక్సిన్ వేయించుకొని చాలా కాలమైంది కాబట్టి రెండు డోసులు వేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, వేయించుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వేయించుకుని చాలా రోజులు అయింది కాబట్టి ఇప్పుడు మనం దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఈ మధ్య వేయించుకొని ఉంటే ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా మీకు కనిపిస్తే వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. భయం ఏం లేదండి. కంపెనీ చెప్పింది four to forty five forty two days లోపల వచ్చిన వాళ్ళకే ఈ సివియారిటీ అనేది ఉంటుందని. సో మనకేం ప్రాబ్లం లేదు, ఇప్పుడు వేయించుకొని చాలా రోజులు అయిపోయింది కాబట్టి సో ఎవరేం భయపడాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.